ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాల్ తిరువదిగళే శరణం. ఆచార్య తిరువదిగళే శరణం. 11వ పాశురం. కత్తుక్కరవై కణంగల్ పలకరందు செத்தார் திருளளிய சென்று செரு செய்யமும் கொத்தம் ஒன்றில்லாத கோவலரதம் கோவலரதம் பொற்கொடி புத்துரவல் கொல்புன் மயிலே போதுராய் சொத்தத்து தொல்லுமார் எல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில் வண்ணன் பெயர் பாட செத்தாத பேசாத செல்வம் பெண்டாட்டி நீ எத்துக்க அருங்கும் பொருளேலோ ரெம்பாவாய். కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. తిరుప్పావై 10వ పాశ్రంలో సోత్తు వర్గం నోమునోచి ఆనందాన్ని స్వర్గానుభవాన్ని పొంది నిద్రించే శిరోభూషణమైన గొప్ప గోపిక నిద్రలేపి తమతో చేర్చుకున్నది ఆండాల్ తల్లి. ఈనాటి 11వ పాశ్రంలో కత్తు కరవై కణంగళ్ పలకరందు అంటూ పశు సంపద కలిగిన గోపకుల వంశంలో బంగారు తీగ వంటి దానిగా ప్రసిద్ధి చెందిన ఇంకో ఉత్తమమైన గోపికను మేల్కొల్పుతుంది గోదా గోపిక. కత్తుక్కరవై కణంగల్ పలకరందు సెత్తాతిరుళయ సెండ్రు సెరుసెయం సేరుసేయం. లేగదూడలు గల చిన్న దూడలు అనేకమైన పశు సమూహముల యొక్క పాలు పితకగల సామర్థ్యం గలవారును, శత్రువుల యొక్క బలానశము చేసేటట్లు యుద్ధం చేయగల శక్తి గలవారు మీ వంశములో వారు దక్షిణాన జన్మిస్తే మాత్రమేమి తల్లి, ఎన్ని ఆవుల యొక్క పాలు పితికే వంశంలో జన్మించిన దానివి తల్లి. మేము వేద వేదాంగాల జ్ఞానాన్ని ఆర్జించి దాన్ని భక్తి ప్రబంధాలుగా కీర్తించి అందించటమే కాదు, విరోధ నిరసన చేయగల భగవంతుని కాదని నిరసించే వారిని కూడా ఓడించి స్వామి కటాక్షాన్ని పొందింపజేయగల గొప్ప సమర్థత జ్ఞానభక్తులైన సరాసర వివేక చతురులు హంసస్వరూపులు మీ వంశం వారు. ఉడన్మయన్ మడమన్నంగోళ్ కుడిచీరియల్ నంగై గేల్. తిరువిరడుత్తం 29 భార్యాపుత్రుల నుండి కూడా భగవదానమునందు అవగాహన చేసిన వారు. 3 వెయ్యున్నామన్ వయ్యోడి విష్ణు చిత్తం పెరియ తిరుమొళి 4, 9, 11 పెరియాళ్వార్. 4 న బధ్నాతిరథం అంసః కదాచిత్ కోర్ధమో అంభసి. తిరువైరుత్తం 50 సంసారం బురదయందు మనస్సు పొందని వారు మంగళాశాసన తింగళ మత్తిల్ ఆళ్వారుగా అన్నట్టుగా పెరియాళ్వారి వంశము జన్మించిన దానవు. దక్షిణ దిగ్దక్షిణావి పరివక్త పుణ్యలభ్యాతుని ఆండాల్ తల్లిని ఆళ్వారు జన్మించిన పవిత్రమనుచిన దక్షిణ దేశం నీ వల్ల మరింత పవిత్రమైన స్తుతిస్తారు వేదాంత దేశికులు.
రెండవ పాయింట్. కుట్రుమినరల్లాన్ కోవరధం పొర్కొడియే పుత్తరవల్ కుల్పనమైలే పోదురాయ్. ఒక్క దోషము కూడా లేని వారైన గోపకుల వంశంలో పుట్టిన బంగారు తీగ వంటి దాన, పుట్టలో ఉన్న పాము పడగవలే నిన్ను నితంబ ప్రదేశము నున్న నితంబ ప్రదేశం కటి ప్రదేశం స్థిర సంకేతం గలదాన, అడవిలో నెమల వంటి సౌందర్యకాంతి గలదాన, వాగ్దేయ స్వరూపంగా ఉపనిషత్ జ్ఞానాన్ని పొంది నా ఆళ్వారి సంకేతం ఆండాల కూడా పవిత్రమైన గోపకుల వంశములో జ్ఞానం భక్తి గల ఆళ్వార్ల వంశంలో జన్మించు తల్లి అయిన చిన్న వయసులో ఆచార్యుల ద్వారా తండ్రి ద్వారా జ్ఞాన సంపాదన పొందినదని, జ్ఞాన భగవద్భక్తి ఆనందాన్ని ఆచార సమాశ్రయాన్ని పొందించే తిరుప్పావై ప్రబంధం రచన చేసిన ఆండాల తల్లిని సర్వోత్తర భవతి దేవి తవ అవతారాత్ అంటూ లోకులందరినీ ఉద్ధరించమని స్వామికి విన్నపం చేసినందుకై గోదాదేవిగా జన్మెత్తిన ఈ అవతార ఉత్కృష్ట దక్షిణ దేశాన్ని గొప్పదిగా చేసింది కదా అని స్తుతిస్తారు గోదాస్తుతిలో దేశకమని. ఈ తిరుప్పావై పాసురానికి గోదాస్తుతిలో 11వ శ్లోకం అపూర్వంగా అన్వయించే ధన్యులు దేశిక కవులు. సుత్తిత్తు తొల్లుమారెల్లారం వన్మొత్తం పుగందు. గోకులమందున్న చెల్లందరూ వచ్చి నీ యొక్క వాకిలి లోపలికి ప్రవేశించినారు. స్వామి నిన్ను మెచ్చి నీ వద్దకు వచ్చి వాకిలి అది. స్వామి దక్షిణ వైపు చూడాలని నీవు శ్రీవిల్లిపుత్తూరు వచ్చి చేరావు తల్లి. సీతమ్మ వెళ్ళింది కనుకనే శ్రీరాముడు లంకను ఏం చేశాడు, రావణుడికి ముక్తి కలిగింది అని స్తుతిస్తారు దేశ కవులు. తిరుక్కోవలూరులో శ్రీవల్లారాల దేశం ముగ్గురు మొదలాళ్ళ వారిలో మహాబలిపురంలో తెల్లతామలో జన్మించి సంపూర్ణ జ్ఞానాన్ని సాధించి ఆనందానుభవంతో అన్భే తగళియ అర్వమే నెయ్యాగ జ్ఞానస్సుడరు విళక్కేతిన్నారణకు స్వామికి ఆత్మదీపాన్ని సమర్పించి వెలుగును దర్శింపజేసిన భూదత్త ఆళ్వారు భూతయోగిని కౌమోదికనే గదాన్ సంభూతులను ఈ పాసముల ఆండాళ్ తల్లి సోపదేశపరంగా తెలియజేస్తున్నాయి. మగుల్వన్నన్ పేర్పాడు సిత్తాద పేసాద సెల్వం పేండాటిని ఎత్తు కొరంగం పొరులేలు పొరుల్. నీవు ఆనందించే నీలమేఘ శ్యామనామ సంకీర్తన చేస్తున్నా కూడా పరవశించి కదలక పలకకుండా ఉండిపోయావు. జ్ఞాన సంపన్నురాలివి, ఇది నీకు తగని గుణము కదా అంటూ ప్రార్థిస్తుంది ఈనాటి గోపిక ఆండాళ్ తల్లి. నిద్రాళనాపి నియతం నిహితాః కటాక్షాః. తల్లి గోదా నిద్రించేవాడైనా కూడా శ్రీ స్వామి రంగనాథ స్వామి నీ వైపునే వైపే స్థిరంగా చూపులు కటాక్షాలు నిలిపాడు కదా అని దేశికుల వారు గోదాదేవిని స్తుతిస్తారు. ఎన్నముత్త పరు హిండ్రు అను స్వామి నన్ను తాగేస్తున్నారు అంటారు నమ్మాళ్వారు. వారు జ్ఞాన స్వరూపాన్ని ఆత్మగుణాన్ని పొందటానికి ఆయా గుణాలను ఆచారాలను ఆశ్రయించమని ఆండాళ్ తల్లి ఈనాటి 11వ పాసంలో ప్రబోధిస్తుంది. సోపదే విశేషార్థం.
అభిజాతయ కుట్రముల జన్మచేతన గొప్పదైన భగవత్ సంబంధం విచ్ఛేదం కాకుండా వచ్చిన ఆచార్య సంతాన పరంపర మనకు ఉద్దేశమని వారికి దాసభూతులుగా భగవత్ సమాశ్రయం చేయటమే శ్రీ వైష్ణవ భక్తుల స్వభావంగా చెప్పబడుతుంది. ఆచార్య పరంపరగా కృష్ణ భక్తి కలిగిన నాథవంశీలు శ్రీమద్జమునమునయే నమః. ఆండాల్ తిరువదిగళే శరణం. కర్కటే పూర్వపాల్గుణం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వచ్ఛిష్టమాలికా గంధబంధబంధరజిష్ణవే విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. నందనందన సుందర్యే మాదృశాకం జతవాణబద్ధ కంకణపానే విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. నందనందన సుందర్యే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి.